అందరికీ నమస్కారం అండి. Welcome back to Amma Gnapakalu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. అయితే ఒక న్యాచురల్ రెమెడీ ఒకటి మీకు షేర్ చేస్తున్నానండి. ఏమైనా కాళ్ళు నొప్పులు ఉన్నప్పుడు, మీరు ముందు వీడియోలో చూసారు కదా, నొప్పులు ఉన్నప్పుడు కొంచెం హాట్ వాటర్లో కాళ్ళు ఎంతవరకు మోకాళ్ళ వరకు కూడా కావాలంటే పెట్టేసుకోవచ్చు అండి. పెట్టుకొని అట్లా పెట్టుకుంటే ఒక 15-20 మినిట్స్లో చాలా రిలీఫ్ వస్తుందండి. ఇది ఎందుకు షేర్ చేస్తున్నానంటే కొంతమందికి తెలిసే ఉంటుందండి, కానీ అది మర్చిపోయి లేకపోతే డైరెక్ట్ టాబ్లెట్ యూజ్ చేసేస్తూ ఉంటాం కదా జనరల్గా. ఇలా కూడా ఉంటుంది అనేది ఒకటి గుర్తొస్తుందని జస్ట్ మీతో షేర్ చేస్తున్నానండి. అయితే ఆ రోజు ఈవినింగ్ టైంలో పిల్లలు మా వాళ్ళు కొంచెం చికెన్ బిర్యానీ చేయమ్మా అంటే స్టార్ట్ చేశానండి. అక్కడ కనిపిస్తుంది కదా ఇంతకుముందు వీడియోలో, నేను ఏది కూడా అంటే చికెన్ కడిగినది అది కూడా నేను నీళ్లు వేస్ట్ చేయనండి. అవి డైరెక్ట్ మొక్కలకి పోస్తే చాలా బాగుంటుంది అనమాట. మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయి. జస్ట్ అదే మీకు షేర్ చేద్దామని చూపించాను అనమాట. అయితే కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయండి. బిర్యానీ అనేది అందరం చేస్తాము, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానంగా చేస్తాం కదా. సో నేను చెప్పేది కొంచెం కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవ్వండి, చూడండి, చాలా చాలా బాగుంటుందండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట ఇట్లా చేస్తే. సో అందుకోసం మీతో కూడా షేర్ చేసుకుంటున్నానండి, చూడండి. ఈ బిర్యానీ అయితే ఎక్కువ ప్రొసీజర్ అయితే ఏమి ఉండదండి. డైరెక్ట్ మనం కుక్కర్లో పెట్టేసుకోవచ్చు అనమాట. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. ఇవి చూపించాను కదా, కొంచెం జీడిపప్పు, మనం బిర్యానీలో ఏవేవైతే వేస్తామో అవి డైరెక్ట్ వేసేసుకొని కొంచెం వేపనివ్వాలండి. ఎందుకంటే ఎప్పుడు కూడా బిర్యానీ కూడా ఏదైనా సరే, ఏ ఐటమ్ అయినా సరే కొంచెం టేస్ట్గా ఉండాలి అని అంటే ఫస్ట్ బాగా వేగాలండి. సో అలా చూసుకొని అది చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మెయిన్ అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయకుండా ఉంటే మటుకి చాలా స్మెల్ వస్తుంది, టేస్ట్ అస్సలు బాగుండదండి. ఈ మెయిన్ టిప్ ఏంటంటే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలన్నమాట. అది వేగాకే మనం పెద్ద ఉల్లిపాయలు, ఇంకా టమోటాస్, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని వేగనీయాలన్నమాట. ఇట్లా చేస్తే అంటే ఏంటంటే బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. అట్లాగే కొంచెం కొత్తిమీర, పుదీనాకు, కరివేపాకు అవన్నీ కూడా వేసేసి మనం ఏవైతే వేసుకుంటామో అవన్నీ వేసేసి కొంచెం వేగనీయాలండి. మెయిన్ ఏంటంటే పచ్చిగా తీసేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి, టైం లేక కానీ లేకపోతే ఏదన్నా కొంచెం వేగనిస్తే చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది అనమాట. ఎవరైనా అందరం ఒకటే ప్రొసీజర్ చేస్తాం అనుకుంటాం కానీ జనరల్గా చేసే విధానంలో కొంచెం డిఫరెన్స్ అది చూసుకుంటే మటుకి బిర్యానీ కానీ ఏదైనా కుకింగ్ ఐటమ్స్ చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇవన్నీ వేసాక ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకోవడమే. మనకి రుచికి సరిపడినంత అనమాట. టేస్ట్గా ఎంత అవసరమో అంత చూసుకొని వేసుకుంటే సరిపోద్దండి. మెయిన్ అయితే నేను చెప్పింది అయితే ఒకటి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇవన్నీ కూడా బాగా వేగాలన్నమాట. టమాటాలు కానీ పచ్చిమిర్చి ఇవన్నీ బాగా ఎంత వేగితే అంత బాగుంటుందండి. ఇదేంటంటే దమ్ బిర్యానీ కాదండి, డైరెక్ట్ మామూలుగా రెండు కలిపి వండేస్తాను అనమాట. జనరల్గా దమ్ బిర్యానీ అని అంటే దమ్ వేయడము అదంతా చాలా లాంగ్ ప్రాసెస్ అండి. అలా కాకుండా ఇలా చేస్తే మటుకి వితిన్ హాఫ్ అన్ అవర్ లోపే అండి, 15-20 మినిట్స్లో బిర్యానీ రెడీ అయిపోతుంది అనమాట. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి మసాలా ఇలా బాగా వేగాక చికెన్ వేసేసుకోవడమేనండి. చికెన్ ఏంటంటే ఒక్క విజిల్ వచ్చేంత వరకు పెట్టేయాలండి ఫస్ట్, అప్పుడు బాగుంటుంది అనమాట. కొంచెం కుక్ అయినాక వేసుకుంటే బాగుంటుంది రైస్. సో ఒక విజిల్ వచ్చేంత వరకు ఇప్పుడు చూడండి కనిపిస్తుంది మసాలా. ఇలా మసాలా మంచిగా రెడీ అయిపోవాలన్నమాట. బాగా వేగాలి, వేగితేనే టేస్ట్గా ఉంటుంది. అట్లాగే ఇంకొకటి ఏంటంటే మనం తొందరగా అయిపోవాలని చెప్పి హైలో పెట్టేసి ఏం చేస్తామండి, అది కూడా కరెక్ట్ ప్రొసీజర్ కాదు. కొంచెం సిమ్లో పెట్టేసి వేయించితే ఏదైనా ఏ కర్రీస్ అయినా సరే ఏవైనా సరే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది మా అమ్మ చెప్పేదన్నమాట. అట్లా జస్ట్ అది గుర్తొస్తూ ఉంటాయి అన్నీ. అలాగే మసాలా అండి, మసాలా వచ్చేసి అది గరం మసాలా వేసాం కదా, దాంట్లో తర్వాత చికెన్ వేసేసుకోవడమేనండి. చికెన్ వేసి కొంచెం ఒక 1 విజిల్, ఎక్కువ రావాల్సిన అవసరం లేదు, ఒక విజిల్ వచ్చేంత వరకు పెట్టేసుకోవడమేనండి అంతే. ఒక విజిల్ వచ్చాక ఇప్పుడు ఇలా ఉంటుందండి. దీంట్లో ఏంటంటే జనరల్గా అందరూ ఏం చేస్తారంటే డైరెక్ట్ వాటర్ పోసేస్తారండి, కొలతను బట్టి చూసుకొని. అలా కాకుండా ఏం చేయాలంటే ఫస్ట్ రైస్ వేసేయాలండి. కడిగి ఉన్న నీళ్ళు బియ్యం ఉంటాయి కదా, అవి వేసేసుకోవాలి. ఏంటంటే దీనివల్ల ఒకటి యూజ్ ఏంటంటే ఇక్కడ అన్నం అనేది ఉడికినాక మెతుకులు మెతుకులుగా విడిగా ఉంటుంది అనమాట. అది మరీ ముద్దలాగా అతుక్కున్నట్టు కాకుండా కొంచెం ఆయిల్లో ఫ్రై అవుతుంది కాబట్టి విడివిడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇట్లా చేస్తే అనమాట. ఇది ఒక టిప్ కూడా చూసుకోండి. డైరెక్ట్ రైస్లో వాటర్ పోసేస్తే ఏమవుతుందంటే మెత్తగా ముద్దలాగా అయిపోతుంది. అట్లా కాకుండా ఫస్ట్ రైస్ వేసుకొని రైస్ కొంచెం ఆయిల్లో కొంచెం బాయిల్ అయినాక అప్పుడు అవసరమైనంత వరకు ఇప్పుడు ఇట్లా కనిపిస్తుందండి చూడండి. అట్లా అలా వేసేసుకొని దీంట్లో వాటర్ పోసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏం లేదు, ఇంకా డైరెక్ట్ ఇప్పుడు వాటర్ పోసేసుకొని 1కి 2 పోయాలండి. అంటే ఒక రైస్ని బట్టి ఒక్కొక్క దానికేమో 1.5 పడుతుంది. ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉంటుంది కాబట్టి చూసుకొని పోసుకుంటే సరిపోతుంది. 1, 1.5, 1కి 1.5, 2 అలా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు డైరెక్ట్ కుక్కర్ విజిల్ పెట్టేసుకోవడమే అనమాట. ఇక తర్వాత చూడండి, చాలా వితిన్ 5-10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఇది ఉండి చూడండి, ఇట్లా విడివిడిగా ఉంటుందన్నమాట రైస్. తినడానికి కూడా చాలా బాగుంటుంది. మరి అతుక్కొని ముద్దు ముద్దులా కాకుండా మెయిన్ బియ్యం ముందే వేస్తే అదనమాట బెనిఫిట్. జస్ట్ మీతో షేర్ చేస్తున్నానండి. అందరూ చేస్తాం బిర్యానీ, కాకపోతే ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కలాగా ఫాలో అవుతాం కాబట్టి జస్ట్ నేను ఈ మెథడ్లో చేస్తాను అనేది చెప్తున్నా. ఇది అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మధ్యకాలంలో బయట తెచ్చుకునే బిర్యానీలు లేకపోతే ఇంకా వేరే వేరే బిర్యానీల కన్నా కూడా ఇట్లా చేసుకొని ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. సర్వేజన సుఖినో భవంతు. మీ కళ్యాణి. Thank you అండి.